హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పాతకాలంలో మనం ఏం చేస్తుంటే మన నానమ్మలు అమ్మమ్మలు అదైతే చేస్తున్నాను. పావు కిలో నల్ల ఉలువలు అన్నటివి. నల్ల ఉలువలు అయితే నేను నైట్ అంతా నానబెట్టుకున్నాను. అవి ఇప్పుడు కుక్కర్లో వేసేసి మంచిగా ఒక రెండు సార్లు అయితే మంచిగా కడుక్కుందాం. ఆ నీళ్ళు కాక ఇంకా కొన్ని నీళ్ళు పోసేసి నేను మంచిగా పిసికి కడుగుతున్నాను. ఉలువలలో ఏంటంటే ఉసుక ఉంటుంది, ఉసుక వేరుకోవాలి. ఉసుక అంతా మంచిగా శుభ్రంగా వేరుకొని మంచిగా నానబెట్టుకోవాలి. ఇలా అయితే శుభ్రంగా కడుక్కుంటున్నాను. కడుక్కొని ఒక పెద్ద చెంబంతా నీళ్ళు పోసుకొని ఒక నలభై నిమిషాలు చిన్న మంట మీద మనం ఉడకబెట్టుకోవాలి ఉలువలైతే. మేము చిన్నగా ఉన్నప్పుడు ఉలువల గురించి పాట పాడుతుండే, ఏంది బతుకమ్మ పండుగ వస్తే గమ్మత్తు ఉంటుంది ఆ పాట అయితే. ఇప్పుడైతే చెంబెడు నీళ్ళు పోసేసి నేను ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క విజిల్ వచ్చిన తర్వాత నార్మల్ మంట మీద పెట్టి ఒక నలభై నిమిషాలు మనం అట్లనే ఉడకనియాలి. సీట్లు అనేది ఒక రఫ రఫ పెట్టుకోవద్దు, ఒక్క సీట్ వచ్చి మనం నార్మల్గా పెట్టేసుకుంటే వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఒక్క సీట్ అయితే నేను వచ్చే వరకు అయితే పెట్టినాను. నలభై నిమిషాలు కానీ నేను సన్న మంట మీద నేను ఉడికించేసుకున్నవి. ఆ ఉడికించుకుని అన్నీ మనం ఇట్లా ఉలువలు లేకుండా అవి మనము వేరే బాండీలో అన్ని వాటర్ అన్నీ తీసేసుకొని ఒక్క పావు అయితే నేను ఆయిల్ వేసుకున్నాను. తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసేసి మనమైతే పోపు పెట్టుకోవాలి. కారం అవసరం లేదండి, కారం అయితే వేసుకోవద్దు. ఇదైతే మనమైతే కట్టు ఏదైతే మనము ఉలువ కట్టు ఉందో ఉలువ కట్టు అయితే పోసుకొని ఇది కూడా మనం ఒక హాఫ్ అన్ అవర్ అంతా చిక్కబడాలి. హాఫ్ అన్ అవర్ అంతా చిన్న మంట మీద ఉడికించుకొని రుచికి తగ్గినంత ఉప్పు వేసుకోవాలి. ఈ పాట ఒకటి ఏముందంటే, ఉలువలిస్తా ఉలువ పొట్టిస్తా డామడమయ్యలు, ఉలువలొద్దు ఉలువ పొట్టొద్దు డామడమయ్యలు, కందులిస్తా కంది పొట్టిస్తా డామడమయ్యలు, కందులొద్దు కంది పొట్టొద్దు డామడమయ్యలు. చిన్నగా ఉన్నప్పుడు పిల్లలు మేమంతా బతుకమ్మ పండుగ అవి కోలాటలు ఆడుకుంటే ఇలాంటి పాట పాడుతుంటే మీకు ఎవరికైనా గుర్తుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొంచెం అంత చింతపండు అయితే చిక్కగా బిసికి చింతపండు అయితే పోస్తున్నా నేను. చింతపండు పోసిన తర్వాత కూడా మనం మంచిగా ఒక పది నిమిషాలు అయితే చిక్కబడాలి. అది చిక్కబడిన తర్వాత లాస్ట్ కొంచెం అంత కొత్తిమీర వేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత మనం బాండీలో పోసి పెట్టుకోవాలి.
ఇక ఇట్లా చూడండి ఎంత చిక్కగా చాలా బాగుంది కదా. మనం అన్నంలో తింటే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ ఉలువలు అయితే ఉడక మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, చిన్నపిల్లలకు మనం గూడాల్లాగా ఇస్తే వాళ్ళకు కొంచెం పోపు పెట్టిస్తే తింటారు పిల్లలు. ఓకేనా ఫ్రెండ్స్, ఈడ ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.